ఇక్కడ ప్రత్యర్థి సౌత్ ఆఫ్రికా గురించి కూడా మాట్లాడుకోవాలి. The best side obviously reach the finals. వాళ్ళ నుంచి వాళ్ళ కెప్టెన్ లారా వుల్ఫార్ట్ Ashish అగేన్స్ట్ ఇండియా కూడా లీగ్ గేమ్లో సెవెంటీ చాలా ఓపికతో ఆడిన ఇన్నింగ్స్ అదొక బ్యాక్ బోన్గా నిలిచింది. In the semifinal one sixty nine against England, sensational ఫామ్లో ఉంటాను.
Absolutely good form, captain leading from the front and మంచి నాక్ ఇది వర్సెస్ ఇంగ్లాండ్ చూస్తే ఎక్కడ కూడా వికెట్ అనేది త్రో చేయలేదు. మంచి షాట్స్ ఆడడం అండ్ అన్ని కూడా కంట్రోల్ తోటి అక్కడ ఫోర్ స్కోర్ చేసింది, సింగిల్స్ ఇన్ టూస్ అండ్ ఎప్పుడైతే సెంచురీ పూర్తయిందో దాని తర్వాత సిక్సెస్ అనేది స్కోర్ చేసింది. So yeah India special planning తోటి రావాల్సి వస్తుంది. ఏ విధంగా తనకి బౌలింగ్ వేయాలి, స్పిన్నర్స్ తోటి ఏమైనా మొదలు పెట్టానా, లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్స్ తోటి మొదలు పెట్టానా, ఎందుకంటే టీమిండియాకి తెలిసి ఉంటుంది, ఎందుకంటే డివై పాటిల్లోనే చాలా మ్యాచెస్ ఆడేస్తున్నారు కాబట్టి ఇక్కడ స్కెచ్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే లారా అండ్ బ్రిట్స్ ఇద్దరు కలిపి hundred and sixteen runs partnership కూడా వచ్చింది వర్సెస్ ఇంగ్లాండ్ కాబట్టి లారాని ఆపాలి, అప్పుడు కొంచెం బెటర్ ఉంటుంది. ఎందుకంటే తను స్టడీ ప్లేయర్, ఒక్కసారి సెట్ అయిందా మొత్తం లాస్ట్ వరకు లాంగ్ ఇన్నింగ్స్ ఆడుతూ ఉంటుంది. అగేన్స్ట్ ఇండియా కూడా మంచి నాక్, సెమీఫైనల్ వన్లో మంచి నాక్. సో తనని అవుట్ చేయగలిగితే దాని తర్వాత కొంచెం ఈజీ అయ్యే ఛాన్స్ ఉంటుంది ఇండియాకి.